మరి మాజీ శాసనసభ్యులు శ్రీ కిలివేటి సంజీవయ్య గారు ఇటీవల సూళ్ళూరుపేటలో, అదేవిధంగా నాయుడుపేటలో ప్రెస్ మీట్లు పెట్టి తెలుగుదేశం పార్టీ హామీలు మర్చిపోయింది, చంద్రబాబు నాయుడు గారు ప్రజా విశ్వాసాన్ని కోల్పోయినాడు, సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయలేదని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చేసి మళ్ళీ తిరిగి నెల్లూరుకి వెళ్ళిపోయాడు. ఆయన విజిటింగ్ ప్రొఫెసర్ లాగా ఏదో నేను కూడా ఉన్నాను, ఎక్కడో పోలేదు, ఓడిపోయినా నేను ప్రజల్లో ఉన్నాను అని అనిపించుకునేదానికి అప్పుడప్పుడు వచ్చి ఒక స్టేట్మెంట్. మరి మాజీ శాసనసభ్యులు శ్రీ కిలివేటి సంజీవయ్య గారు ఇటీవల సూళ్ళూరుపేటలో, అదేవిధంగా నాయుడుపేటలో ప్రెస్ మీట్లు పెట్టి తెలుగుదేశం పార్టీ హామీలు మర్చిపోయింది, చంద్రబాబు నాయుడు గారు ప్రజా విశ్వాసాన్ని కోల్పోయినాడు, సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయలేదని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చేసి మళ్ళీ తిరిగి నెల్లూరుకి వెళ్ళిపోయాడు. ఆయన విజిటింగ్ ప్రొఫెసర్ లాగా ఏదో నేను కూడా ఉన్నాను, ఎక్కడో పోలేదు, ఓడిపోయినా నేను ప్రజల్లో ఉన్నాను అని అనిపించుకునేదానికి అప్పుడప్పుడు వచ్చి ఒక స్టేట్మెంట్.